ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాతంగీదేవ్యే నమో నమః. అందరికీ అమ్మవారి దయ కలగాలని కోరుకుంటూ ఈరోజు జాతకంలోని నవగ్రహాల యొక్క పరిశీలన చేద్దాం. ఎవరి జాతక పరిశీలన చేయాలన్నా ముందుగా నవగ్రహములు ఏ స్థానములో ఉన్నాయో చూడాలి. అసలు నవగ్రహముల యొక్క స్వభావం తెలుసుకోవాలి. ముందుగా రవిగ్రహం. సూర్యభగవానుణ్ణి సాధారణంగా జాతక చక్రంలో రవి అని రాస్తూ ఉంటారు. ఈ రవి నవగ్రహాలకి కూడా నాయకుడు. ఆదిత్యాయత సోమాయ మంగళాయ బుధాయత గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ విధంగా అన్ని గ్రహాలకి కూడా మౌలికంగా అధిపతి. అంతరిక్షంలో అన్ని గ్రహాలు రవి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాయి. సూర్యుడు జాతక చక్రంలోని పంచమ రాశి అయినటువంటి సింహరాశికి అధిపతి. సింహరాశి రవికి స్వక్షేత్రం. అలాగే మేషరాశిలో రవి ఉచ్చస్థానంలో ఉంటాడు. అదేవిధంగా తులారాశిలో 19 డిగ్రీలలో నిర్బలుడవుతాడు. సూర్యుడు ప్రతి రాశిలోనూ 30 రోజులు ఉంటాడు. అలాగే 12 రాశులలో 12 నెలలు, మొత్తం సంవత్సర కాలం జాతక చక్రంలో పూర్తిగా గమనం చేస్తాడు. స్వతహాగా రవి అత్యంత కోపం గలవాడు, క్రూర మనస్తత్వం గలవాడు, రాజసం గలవాడు. రవి మహర్దశలో ఏ జాతకుడికైనా సరే 6 సంవత్సరములు ఉంటుంది. స్థిర రాశి కలవాడు ఏ జాతకుడైనా సరే ఎక్కువ కోపంతోనూ పౌరుషంతోనూ ఉంటారు. కానీ కోపం మాత్రం తాత్కాలికం, క్షణికంగా ఉంటుంది. ఎక్కువ ధనం సంపాదించి ధనాన్ని న్యాయబద్ధంగా ధర్మకార్యాలకు వినియోగిస్తారు. రవి దశలో అత్యంత తేజస్సుతో ఉండి అన్ని కార్యక్రమములో విజయాన్ని సాధిస్తారు. కానీ రవిదశ అంత్యంలో, అంటే రవిదశ చివరి సమయంలో ఆ జాతకుడు అనుకోని విధంగా బాధలు, కష్టాలు, తల్లిదండ్రులతో కూడా బంధుమిత్రులతో కూడా వాదనలు చేసి అకారణంగా శత్రుత్వాన్ని పెంచుకుంటారు. ముఖ్యంగా తల్లిదండ్రులకు దుఃఖం కలిగేటువంటి పనులు చేస్తారు. కొన్ని అనారోగ్యపరమైన బాధలు కూడా వస్తాయి. భార్యకు అనారోగ్యము, ధన వ్యయం, వృధా ఖర్చులు. అదేవిధంగా నడి వయస్సులో రవి మహర్దశ వస్తే కల్వాటుడు అంటారు. అంటే బట్టతల కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ దశలో గుండె, వెన్నెముక, చేతి మణికట్టు ఇలా అనేక అనారోగ్యాలు దీర్ఘకాలికంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే పురుషుడైతే కనుక కుడి కంటికి, స్త్రీలైతే ఎడమ కంటికి అనారోగ్యం కలిగి దృష్టిలోపం కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. చాలామంది ఇటువంటి రవి మహర్దశలో ఇటువంటి ఇబ్బందులన్నిటినీ కూడా ఈ ఇబ్బందుల్లోంచి బయటపడాలంటే సూర్య భగవాన్ని అనుగ్రహం పొందాలి. అయితే ఈ సూర్యగ్రహ శాంతికి, ఈ రవిగ్రహం యొక్క శాంతికి మూలమంత్ర జపం చెయ్యాలి. సూర్యగ్రహ పరిహారణ కోసం ఈ సూర్యగ్రహం యొక్క మూలమంత్రాన్ని పఠించాలి. శ్రీమాత్రే నమః.
మీరు గురువు గారిని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే పైన ఇచ్చిన నెంబర్తో కాల్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.